Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Miss లక్కమాంబ Part two. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఏం లేదు సోమేష్, మా అమ్మాయి చాలా అమాయకురాలు, కనీసం వంచిన తల కూడా ఎత్తదు ఆకాశం చూడ్డానికి కూడా అన్నాడు గురునాథం. సేమ్ అదే టైంలో హైదరాబాద్లోని ఒక ఫేమస్ పబ్బులో ఆకాశంలో ఒక తార తర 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 నా కోసం వచ్చింది ఈ వేళ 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 అని సూపర్ స్టార్ కృష్ణ సింహాసనం మూవీలోని డీజే రీమిక్స్ సాంగ్ పై ఒక అమ్మాయి షార్ట్ ఫ్రాక్ లో హెయిర్ మొత్తం విరబోసుకుని చిందులు వేస్తుంది. అలా చిందులు వేసి వేసి పాట కంప్లీట్ అవ్వగానే అలసిపోయి డ్రింక్ కౌంటర్ దగ్గరికి వచ్చి కోక్టైల్ తీసుకొని ఒకదాని వెంట ఒకటి తాగడం మొదలుపెట్టింది. అది చూసిన తన ఫ్రెండ్ అయిన హన్సిక, ఓయ్ లక్కీ, ఇప్పటికే చాలా తాగావు, ఇంకా తాగితే నువ్వు స్పృహ తప్పుతావు పద అంటుంది. ఎహే వదులు, ఇవాళ నాకు అడ్డు చెప్పకు, this is my day. ఆ ఊర్లో సీసాలో వేసిన బల్లిలాగా ఇరవై ఏళ్ళు మగ్గిపోయాను, ఇప్పుడు నాకు ఫ్రీడమ్ దొరికింది, నన్ను ఎంజాయ్ చెయ్యని, నన్ను ఈరోజు ఎవరూ ఆపలేరు అంటూ మరొక కోక్టైల్ తీసుకుని తాగేసింది లక్కీ. కరెక్టే, కానీ హాస్టల్కి వెళ్తే అక్కడ వార్డెన్ గజలక్ష్మి లోపలికి రాకుండా మనల్ని ఆపుతుంది. ఆ తర్వాత నువ్వు గోడ కొట్టిన బంతిలాగా మళ్ళీ నువ్వు మీ ఊరికి వెళ్ళి మళ్ళీ మగ్గిపోతావు, ఆ తర్వాత నీ ఇష్టం అంటుంది హన్సిక. అమ్మో అది కూడా కరెక్టే, ఎంత అవుతుంది టైం అంటూ చెక్ చేసింది. ఆల్రెడీ నైట్ లెవెన్ ఫార్టీ, బాబోయ్ బాగా లేట్ అయింది, పద పద అంటూ తొందర పడింది లక్కీ. కట్ చేస్తే ఊర్లో అది అమాయకురాలా, చిన్నప్పుడు స్కూల్ నుంచి వస్తా మామిడి తోటకు వెళ్ళి ఆడుకొని లేటుగా వస్తే ఎందుకు లేట్ అయ్యిందని అడిగిన నా కొడుకుకి గుడికి వెళ్ళి వచ్చాను నాన్నగారు అంటూ తను దొంగతనం చేసిన మామిడి ముక్కలు గుడి నుంచి తెచ్చిన ప్రసాదం అని చెప్పి తండ్రి చేతే తినిపించింది. తండ్రికి కూతురి మీద ఎంత నమ్మకం అంటే పచ్చి మామిడికాయని ప్రసాదంగా పెట్టారని కూడా నా పిచ్చి కొడుకు ఆలోచించనంత. అది అమాయకురాలా, నా కొడుకు పెద్ద వెర్రిపప్పని చేసింది అని మనసులో అనుకుంటూనే పక్కన కూర్చొని పువ్వులల్లుతున్న సులోచనమ్మ, సరే దిగులు పడకు, నీ కూతురు డాక్టర్ అయి తిరిగి వస్తుంది కదా, ఇంకెందుకు బాధపడుతున్నావు అన్నాడు సోమేష్. అవునరా గురు, కావాలంటే వెళ్ళి ఒకసారి దాన్ని చూసిరా, నీ దిగులు తగ్గుతుంది అంటుంది సులోచనమ్మ.
లేదమ్మా, అలా మాటి మాటికి వెళ్ళి చూస్తే నా పైన బెంగ పెట్టుకుంటుంది. అసలే నా కూతురికి నా పైన ప్రేమ భయం రెండూ ఎక్కువే. మళ్ళీ చదువులో ధ్యాస పెట్టదు. ఇంటికి వస్తానని మారం చేస్తుందేమో. అందుకే కొన్ని రోజులు దూరంగా ఉంటేనే చదువుపై మనసు లగ్నం చేస్తుంది అన్నాడు అమాయకంగా గురునాథం. చదువుపై లగ్నం చేస్తుందో లేక ఏ హంగామా చేస్తుందో పట్నంలో నీ కూతురు, నీకేం తెలుసు దాని వేషాలు అని తనలో తాను నవ్వుకుంటూ, చాలా టైం అయింది, వెళ్ళి పడుకుందాం పదా అంది సులోచనమ్మ. హిందూ మహాసముద్రంలో వాయుగుండం కారణంగా మూడు రోజులు వర్షాలు అని గవర్నమెంట్ ప్రకటించింది. టూ డేస్ నాన్ స్టాప్ గా సన్నని ముసురు, ఎటు చూసినా తడి చలి. రాజేంద్ర నగర్ నియోజకం ఎమ్మెల్యే బండారి రామకృష్ణ పోతుల నాయుడుపై ముప్పై ఒక్క ఓట్ల మెజారిటీతో గెలిచాడు. ఆ అనౌన్స్మెంట్ వినగానే చుట్టుపక్కల ప్రాంతాలు మొత్తం సంబరాల్లో మునిగిపోయింది, వర్షంని లెక్క చేయకుండా. అతను వరుసగా నాలుగోసారి గెలవడంతో రామకృష్ణ ఇంటి ముందు జనాలు తెగ సంబరాలు చేసుకుంటున్నారు. రామకృష్ణ బాల్కనీలో నిలబడి అందరిపై పూలు చల్లుతూ అందరికీ దండం పెడుతున్నాడు. ఎప్పటికీ మీ ప్రేమ నాపై ఇలాగే ఉండాలి అని మైకులో వేడుకుంటున్నాడు. కింద డాన్స్ చేసే అతని కార్యకర్తలు, అన్నా ఒక్కసారి కిందికొచ్చి మాతో చిందయ్యన్నా అని అరుస్తున్నారు. ఎంతో సంతోషంగా ఉన్న రామకృష్ణ కూడా వాళ్ళ మాట వినగానే పరిగెత్తుకుంటూ కిందికి రాబోతుంటే, డాడ్ ఎందుకు రిస్క్, ఆల్రెడీ ఆపోజిట్ పార్టీ వాళ్ళు ఇన్ని ఈ విజయాన్ని జీర్ణించుకోలేక చాలా కోపంగా ఉన్నారు. ఈ టైంలో మీరు బయటికి వెళ్ళడం ఎందుకు అని కొడుకు రోషన్ అడిగాడు. అలా అంటే ఎలా? రేపటి నుంచి నేను ఎమ్మెల్యేగా తిరగనా? నా కోసం ఎంతో చేసిన నా తమ్ముళ్ళ కోసం ఇప్పుడు నేను వెళ్ళకపోతే బాగుంటుందా అంటూ ముందుకు నడిచాడు. దాంతో కొడుకు కూడా కిందికి వచ్చాడు. ఆయన భార్య కూతురు పైన నిలబడి చూస్తున్నారు సంతోషంగా. ఆయన అందరితో కలిసి డాన్స్ చేస్తున్నాడు. అది అదంతా ఇప్పుడు టీవీ ఛానల్ వాళ్ళు కవర్ చేస్తున్నారు లైవ్ లో. అతని ఇంటి ముందు నుంచి రోడ్డు వరకు ఫుల్ గా అతని అభిమానులతో నిండిపోయి ఉంది. అది ముందుగానే ఊహించిన డిపార్ట్మెంట్ అన్ని పకడ్బందీ చర్యలు తీసుకుంది. ఒక అతను ఎంతో ప్రేమగా, అన్నా మీకోసం పూలదండ తెచ్చాం అంటూ ఒక పెద్ద పూలమాల తీసుకొచ్చి మెడలో వేయబోతుండగా అప్పుడే ఒక అతను పూలదండ అతన్ని మెడ మీద కొట్టి రెండు చేతులు వెనక్కి మడిచి నడుముపై ఒక తన్ను తన్నాడు.
ఆ తన్ను తాకిడికి రామకృష్ణను రాసుకుంటూ ఆ వ్యక్తి వెళ్లి దూరంగా పడ్డాడు. పూలమాల కూడా కింద పడిపోయింది. వెంటనే రామకృష్ణ అతని అనుచరులు ఓయ్ అంటూ ఆ కొట్టిన అతని మీదికి వెళ్ళబోతుంటే రామకృష్ణ ఆపి, రేయ్ ఎవర్రా నువ్వు, నా అభిమానుల మీద చెయ్యి వేయమని అపోజిట్ పార్టీ వాళ్ళు పంపించారా అని చాలా కోపంగా అడిగాడు. అలా అనగా అతను వేసుకున్న పొడవాటి రెయిన్ కోట్ వదిలి వెలిగిపోతున్న తారాజువ్వలాగా తన డిపార్ట్మెంట్ యూనిఫామ్ ని ఎక్స్పోజ్ చేశాడు అతను. తలపై ఉన్న క్యాప్ ని సరిగ్గా పెట్టుకుని, పంపిన మాట వాస్తవమే, కానీ నన్ను కాదు, మీ అభిమానిని అనుకుంటున్న అతన్ని అంటూ పూలమాలలో దాచిన ఒక పెద్ద కత్తిని తీసి చూపిస్తాడు. ఇంతలో కింద పడ్డవాడు పారిపోతుంటే అతన్ని చూసి గురి వేసి కొట్టాడు. ఆ కత్తి వెళ్లి అతని పిక్కలో దిగింది. అమ్మ అంటూ అంటూ అతను పడిపోవడం, అక్కడున్న వాళ్ళందరూ షాక్ అవ్వడం ఒకేసారి జరిగిపోయింది. వెంటనే ఆ పోలీస్ తన స్టాఫ్ ని అలర్ట్ చేసి ముందు అతన్ని అదుపులోకి తీసుకొని అంతా క్లియర్ చేసేశాడు. అది కూడా ఎమ్మెల్యే అయిన రామకృష్ణను పట్టించుకోకుండా. అక్కడ పూర్తిగా క్లియర్ చేసేసి, ఇప్పుడు అంతా ఓకే సార్, కానివ్వండి మీ సెలబ్రేషన్స్ అని చెప్పి ఒక పక్కన వెళ్ళి నిలబడ్డాడు ఆ పోలీస్. కార్యకర్తలందరూ లోపలికి వెళ్దామన్నా నీకు సెక్యూరిటీ లేదు ఇక్కడ అంటారు. ఈవినింగ్ వరకు మీ సెక్యూరిటీ నా డ్యూటీ, నేను ఇక్కడ ఉన్నంత వరకు మీకు ఎలాంటి ప్రమాదం జరగదు, ఇక మీరు సెలబ్రేషన్ చేసుకోండి అంటాడు ఆ పోలీస్. అతని మాటల్లో కాన్ఫిడెంట్, అతని చూపుల్లో చురుకుదనం, యూనిఫామ్ లో అతని హుందాతనం రామకృష్ణని కట్టిపడేశాయి. పోలీస్ అంటేనే మంచి హైట్, ఆ హైట్కు తగ్గ ఫిజిక్ అని తెలిసిందే. కానీ ఇతని చూడచక్కని రూపం అతని పోలీస్ యూనిఫామ్ కే తెచ్చింది. అది చూస్తున్న రామకృష్ణ చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. తన డ్యూటీని ఎంత చక్కగా చేస్తున్నాడు అని ఆశ్చర్యపోయాడు. అలాగే అతని పక్కన ఉన్న అతని కొడుకు రోషన్ కూడా, పైనుంచి చూస్తున్న అతని భార్య, కూతురు అనిక కూడా షాక్ అయిపోయారు. కానీ ఆ పోలీస్ ఫేస్ అనికకు సరిగ్గా కనపడలేదు. దాంతో బాల్కనీ పైనుంచి వంగి వంగి చూస్తుంటే ఒక పెద్ద గండం తప్పింది మీ డాడీకి అని ఊపిరి పీల్చుకుంది రజని. అవును మమ్మీ, చాలా గ్రేట్ మ్యాన్, కానీ అతని ఫేస్ కనపడట్లేదు అంటుంది అనిక. అలా వంగి చూడకు, చూసే వాళ్లకు బాగుండదు, పద లోపలికి డాడీని కలుద్దాం అంటూ తీసుకెళ్తుంది రజని. అతన్ని కలవాలి, thanks చెప్పాలని అనుకుంది అనిక. అదే మాట రజనీతో అంటే అవును అలాగే చేద్దాం, సెలబ్రేషన్స్ అవ్వగానే అంటుంది రజని. ఇక ఆ రోజు ఎమ్మెల్యే రామకృష్ణను కాపాడిన వైనం కెమెరాలతో బంధించిన మీడియా వాళ్ళు సోషల్ మీడియాలో హోరెత్తించారు. ఒక్కసారిగా పబ్లిసిటీ వద్దన్నా వచ్చి పడింది ఆ పోలీస్కి.
అస్సలు సౌండ్ చేయకండి. మీరు చేసే సౌండ్కి వార్డెన్ గ గజలక్ష్మి కానీ లేచి వచ్చింది అంటే నిద్రలో నడిచే అలవాటు ఉన్నట్లు ఎప్పటిలా నేను సైడ్ అయిపోతాను, ఆ తర్వాత నీకే ప్రాబ్లం అంటూ బెదిరించింది లక్కీ ఎలియాస్ లాస్య అండ్ లక్కమాంబ. ప్రస్తుతం హైదరాబాద్ హాస్టల్లో ఉండి B D S bachelor of dental surgeon third ఇయర్లో చదువుతుంది. ఇంకో టూ ఇయర్స్ కోర్సు ఉంది. ఇది వరకు ఎన్నోసార్లు అనుభవమే మాకు నీతో, నువ్వు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ముందు సరిగ్గా చూడు, అసలే సోడా బుడ్డి అంటుంది తన క్లాస్మేట్ అయిన నందిని. వెంటనే తలపై ఒకటి కొడుతుంది. దాంతో తను అబ్బా అంటుంది. ఇలాగే అరవద్దని చెప్తున్నాను అంటూ జాగ్రత్తగా వాళ్ళ హాస్టల్ వెనక వైపు ఉన్న గోడ దగ్గరికి వెళ్ళి ఆల్రెడీ అక్కడ వేసిన స్టూల్ పై నుంచి ఎక్కి మెల్లిగా ఒక్కొక్కరు గోడ దూకి బయటపడ్డారు. అప్పుడే మనం సక్సెస్ అయినట్లు కాదు, మళ్ళీ తిరిగి వచ్చి సక్సెస్ఫుల్ గా రూమ్ లోకి చేరినప్పుడే మనం విజయవంతమైనట్లు అంటూ పెద్ద డైలాగ్ కొడుతుంది లక్కీ వాళ్ళకి స్పీచ్ ఇస్తూ. ఓవర్ యాక్షన్ ఆపు, టైం అవుతుంది సినిమాకి పద అంటుంది తన రూమ్మేట్ అయిన మరొక అమ్మాయి వినిత. ఛ, నా అమూల్యమైన మాటలు ఎవరూ గుర్తించడం లేదు, సరే పద అంటూ రోడ్డెక్కుతారు ఆ ఎనిమిది మంది అమ్మాయిలు. Night second show English movie చూసి మళ్ళీ వెన్ను తిరుగుతారు. మొత్తానికి ఫస్ట్ టైం సక్సెస్ఫుల్ గా మూవీ చూసాం అని ఆనందపడుతుంది నందిని. మూవీలో సెక్స్ కూడా బాగానే ఉంది అంటుంది వినిత. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.